కృష్ణ. శ్రీ నర్మదా మాయికి, శ్రీ నర్మదా మాయికి, శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి, భగవద్ రామానుజాచార్య స్వామికి, కాశీ విశ్వనాథ్ భగవాన్కి, ద్వారకాధీష్ భగవాన్కి, శ్రీ నైమిషారణ్యానికి. చూడండి భక్తులారా, మేము ఇప్పుడు నర్మదా యాత్రకు వెళ్తున్నాం. ఆత్మ భారత్ గౌరవ యాత్ర సౌత్ స్టార్ ట్రైన్లో మా రమేష్ అయ్యంగారి ఆధ్వర్యంలో. కిచెన్ చూడండి ఎంత శుభ్రంగా ఎంత బాగుందంటే, చక్కని బ్రాహ్మణ వంట. మామూలుగా ఎక్కడ పడితే అక్కడ మేము తినం. నా లైఫ్లో ఫస్ట్ టైము ట్రైన్ ఫుడ్. ఆయన హెడ్ వితౌట్ ఆనియన్ గార్లిక్, లేదా మేము తినం కదా. నిన్న ఏకాదశి స్వీకరించాం, వాళ్ళు ఇవాళ ఏకాదశి కాబట్టి స్వీకరించాం. నిన్న దశమి, మళ్ళీ రేపు తీసుకుంటాం. చూడండి, ఉల్లి వెళ్ళి ఎటువంటి లొల్లి లేకుండా చేస్తున్నటువంటి, అర్థమైంది కదా, మంచి చక్కని శుభ్రమైన మన నార్త్ ఇండియా వంట. చూసారా, B twelve, B two, B three శుభ్రంగా. పేరన్నా ప్రశాంత్.
వాళ్ళు విజయవాడ వాళ్ళు స్వామిజీ, వాళ్ళు వాళ్ళే
అప్పుడు వాళ్ళేగా. అవు అవు. హరే కృష్ణ. కొబ్బరి చట్నీ చూడండి, మిక్సీ,
జర్మన్ ఇచ్చేస్తారు.
జర్మన్ కిచెన్ చూడండి, సిస్టమేటిక్గా శుభ్రంగా. చూడండి, rice, people are nice, food without spice, nobody are telling lies. చూడండి, కడుక్కోవడానికి వాషింగ్ ఏరియా విత్ శుభ్రం.
ఎవరు మాట్లాడేది?
చూడండి, ఇంకోటి ఏంటంటే ఈ ఫుడ్లో కారాలు తక్కువ.
అవును సార్, ఇంకా టైం పడుతుంది, గంటన్నర పడుతుంది,
ఎందుకంటే కారాలు ఎక్కువ వేస్తే పెద్దోళ్ళు వస్తారు, బండి తనేస్తారు.
గంటన్నర పడుతుంది.
చూడండి ఏరియా ఇదంతా వాళ్ళ సామాన్లు, ఈ టీలు ప్యాకెట్లు, ఇగో కటింగ్ ఏరియా చూడండి, శుభ్రంగా కూర్చుని, అంతేగాని బాత్రూంలో కూర్చుని కాదు, సీట్లో కూర్చుని శుభ్రంగా రొమ్మ నల్ల ఇరికే
నేను మళ్ళీ ఫోన్ చేస్తాను స్వామి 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 స్కూల్ రెడీ చేయండి, స్కూల్ ఇక్కడ పెట్టి இதெல்லாம் எடுத்துட்டு அந்த சேரிக்கு வைங்க சுவாமி மைக்கு.
సంతోషమా. చూడండి, కూరగాయలు, మంచి ఫుడ్, శుభ్రమైన food, because we have such head.
అన్నా చెప్పనా?
అది హరే కృష్ణ. రొంబ నండ్రి, నల్ల ఇరికింగ. ఇది కిచెను, అర్థమైందా? ఇలా ఉండాలి యాత్ర చేస్తే.
ఎక్కడన్నా?
ఏం కాదు ఏం కాదు నడు.
అవునవును అవునన్నా,
అంతేగాని బాత్రూమ్ నీళ్ళతో వంట చేసేసి బాత్రూమ్ నీళ్ళతో టీలు కాసు కాదు.
నేను చెప్తానన్నా.
ఇలా శుభ్రంగా సిస్టమేటిక్గా పద్ధతిగా.
తప్ప తప్పకుండా.
గోవిందా హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ. కొంచెం దారి ఏంటి సార్, దారి ఏంటి ప్లీజ్
అమ్మ అందరికీ అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. మీకు ఇప్పుడు మైక్లో ఏకాదశి నామాలు చెప్తాను, అందరూ రిపీట్ చేద్దురు. అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ.
అమ్మా, కొంచెం దారి ఏంటమ్మా, దారి ఏంటి స్వామీజీ వస్తున్నారండి, కొంచెం దారి ఏంటమ్మా. సార్ అక్కడ ఎవరున్నారు, కొంచెం దారి ఏంటమ్మా, కొంచెం పక్కన అందుకో స్వామీజీ இல்லையா பாருங்க, కొంచెం పక్కన
లక్ష్మణ్ ముత్తమ్మ. అన్న రమేష్ అన్న, ఇగో మైక్ వచ్చింది.
కొంచెం
సైడ్ ఇవ్వండి అనుకో, సైడ్.
నాన్న
సంతోష్ రెస్పాండ్.
సెక్రటరీ ఉన్నారు.
హరే కృష్ణ నాన్న
థర్టీ వన్ థర్టీ టూ అది.
అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ.
సరే సరే. హరే కృష్ణ.
అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. హరే కృష్ణ
స్వామి నమస్తే. ప్రయాణం.
హరే కృష్ణ. ఏకాదశి శుభాకాంక్షలు. నమస్తే అండి. అమ్మ హరే కృష్ణ. ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ.
హరే కృష్ణ హరే కృష్ణ.
పవన్ వస్తున్నాడు, వెనకాల ఉన్నాడు.
నమస్కారం సార్.
ఇక్కడే ఏ మనోడే
यार बा, अरे नहीं यार, इसमें से नहीं सकते।
నీ బోందా బడా.
నమస్కారం సార్.
హరే కృష్ణ. వాడు అటు వెళ్ళాక
కాదు కాదు, వాడి షర్ట్ చూసి స్వామి
మనవాడే ఎవడో ఇరుక్కున్నాడని అనుకున్నాం.
హరే కృష్ణ, మీరు వాడి షర్ట్ చూశాను
అవును మనోడు కదా, ఎక్కడో పాపం
బయట. నేను ఇక్కడ ఎవరయ్యా?
చూద్దాం, మన మనవాడే కదా.
రా లోపల దిగుతురా బాబు. అలా దిగితే ఎవరు దిగితే తీసుకోవాలి చెప్తే అర్థం చేసుకోవాలి.
అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. కాదు, ఎంత బ్రెయిన్ పనిచేయాలి, ఎంత వ్యవస్థ నడవాలంటే. అమ్మ హరే కృష్ణ.
స్వామి
అమ్మ అమ్మ పడుకోండి. అంద అందరికీ హ్యా ఏకాదశి శుభాకాంక్షలు.
హరే కృష్ణ. కొంచెం దారి వేయండి సార్,
అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ.
కొంచెం దారి వేయండి.
అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ.
మీరు స్వామి చెప్తాను మేడం, కొంచెం లోపల స్వామి ఇక్కడ ఓన్ చేయండి.
జీవనయాత్ర అప్పు నాన్న కెమెరా
నువ్వు నా కెమెరా. హరే కృష్ణ.
అమ్మ తీసుకుందాం అమ్మ, మనతోనే మనతోనే.
నువ్వు ఉన్నారమ్మా, పది రోజులు మనతో స్వామిజీ ఉంటారు.
అమ్మ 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 హరే కృష్ణ హరే కృష్ణ సార్.
కాలు కింద పెట్టండి సార్. హరే కృష్ణ.
అమ్మ అందరికి ఏకాదశి శుభాకాంక్షలు.
అమ్మ కొంచెం దారి అమ్మా, అమ్మ కొంచెం దారి అయ్యారమ్మా,
అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ. అమ్మ అందరికి ఏకాదశి శుభాకాంక్షలు.
అమ్మ కొంచెం దారి.
లైట్ వేసుకోండి నాన్న నాన్న.
లైట్లు వేసుకున్నాం అంతే, ఇప్పుడు నిద్రపోతున్నా పగలపూట.
పాపం పాపం ఏకాదశి కదా, పుణ్యం ఎక్కువ వస్తుంది.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ
మా ముందు కూర్చున్న వాళ్ళు కొంచెం కాలు పక్కన పెట్టుకున్నామా, స్వామివారు వస్తున్నారు.
నాన్న. హరే కృష్ణ సార్, ఏకాదశి శుభాకాంక్షలు.
హరే హరే
హరే కృష్ణ సార్. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే కృష్ణ హరే. తాకు పాదాలు తాకొద్దండి,
హరే కృష్ణ అండి. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. అమ్మ హరే కృష్ణ. అమ్మ హరే కృష్ణ.
మీరు తాకొద్దమ్మా, ఉండండి మీతోనే ఉంటా.
అమ్మ ఎలా మీతోనే ఉంటా, పర్లే అమ్మ, సంతోషం అమ్మ.
పది రోజులు మన సోమవారం మనతోనే ఉంటారు.
అమ్మ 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 అమ్మ.
చక్కగా సోమవారం అనుగ్రహ భాషణం అంతా విందామమ్మా.
ఆహా, ఎండ వచ్చింది చక్కగా.
ఎండ వచ్చేసింది ఇప్పుడు అమ్మా.
నన్ను నన్ను కొంచెం ముందుకెళ్ళు. హరే కృష్ణ సార్.
ఓ స్వామీజీ నమస్కారం స్వామి.
సార్ బాగున్నారా?
హరే కృష్ణ.
హరే కృష్ణ నాన్న.
హరే
ఏంటి ముందుగా ఇది? ఓకే, I think పల్ల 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 పల్ల.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
స్వామీజీ వచ్చారండి, కాలు కొంచెం పక్కన పెట్టుకుంటే మధ్యలో లేకుండా.
అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు.
హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 Hare Hare.
హరే కృష్ణ హరే కృష్ణ. కొంచెం కాళ్ళు మధ్యలో పెట్టుకోండి సార్, కొంచెం సార్ కొంచెం. హరే కృష్ణ హరే రామ. సార్ కొంచెం దారి ఏంటి Sir, please కొంచెం దారి అండి, రెస్ట్ తీసుకోండి.
Please please take rest.
పది రెస్ట్ తీసుకున్న రెస్ట్ తీసుకోండి.
అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. ప్లీజ్ ఇవాళ ఏకాదశి శుభాకాంక్షలు.
కొంచెం కాలు పక్కన తీసుకోండి సార్, సార్ కొంచెం కాలు కాలు కొంచెం పక్కన సార్ కొంచెం ఎదురుగా కాలు స్వామివారు వస్తున్నారు.
నన్ను ప్లీజ్ టేక్ రెస్ట్. నాన్న హరే కృష్ణ హరే కృష్ణ అమ్మ హరే కృష్ణ సార్, హరే కృష్ణ సార్
స్వామివారు వస్తున్నారు. హరే కృష్ణ. కొంచెం దారి అమ్మా స్వామివారు, కొంచెం దారి.
అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ సార్, హరే కృష్ణ సార్, హరే కృష్ణ హరే కృష్ణ అమ్మ హరే కృష్ణ.
హరే కొంచెం దారి సార్.
కొంచెం వెళ్ళు, ఇంకొంచెం వెళ్ళు.
హరే కృష్ణ
ఏం పేరు కెమెరామెన్?
నా పేరు ఋషి సార్.
ఋషి.
ఆంజనేయ గారు పంపించారు.
అదే వెంకటలక్ష్మి, నువ్వు నువ్వు కదా.
అవును సార్.
హరే కృష్ణ.
అందరికీ హరే కృష్ణ.
కాలు కొంచెం కాలు తీయనమ్మా. హరే కృష్ణ. కాలు పక్కన పెట్టుకోండమ్మా.
అమ్మ అమ్మ హరే కృష్ణ అమ్మ అందరికీ హరే కృష్ణ సార్, హరే కృష్ణ హరే కృష్ణ అమ్మ హరే కృష్ణ
స్వామివారు వస్తున్నారు, కాలు పక్కన పెట్టుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ. కాలు పక్కన పెట్టుకోండి, ఎదురుగా పెట్టుకోండమ్మా. స్వామివారు వచ్చారు.
కొద్దిగా మనం బ్యాక్ వెళ్తే అక్కడ నుంచి తీసుకోవచ్చు.
అమ్మ అమ్మ అమ్మ
కాలు సైడ్లో పెట్టుకోమ్మా దయచేసి.
బ్యాక్ వెళ్తే ఇలా వస్తూ ఉండింది, మనం తీసుకోవచ్చు అన్నతో మాడతాం.
అమ్మ హరే కృష్ణ
స్వామివారు వస్తున్నారు,
ఎంతసేపు దగ్గర
హరే కృష్ణ
కాలు కొంచెం పక్కన పెట్టుకోండమ్మా
నుంచి తీసుకుంటాం గురువు గారు.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ
దయచేసి. వారు ఉంటారు మనతో కూడా పాపం. వారు మాకు అవకాశం ఇచ్చారు ట్రైన్లో మనతో కూడా రావడానికి.
హరే కృష్ణ సార్ అందరికీ అమ్మ హరే కృష్ణ, అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు.
కొంచెం కాలు అడ్డం పెట్టుకుంటే కొంచెం.
హరే కృష్ణ హరే కృష్ణ సార్,
హరే కృష్ణ హరే కృష్ణ.
ఫస్ట్ లోపల కొంచెం
కాలు లోపల పెట్టుకుని. Hare Krishna sir, Hare Krishna
Hare Krishna sir, Hare Krishna Hare Krishna.
Hare Krishna.
మీ అందరికీ పిల్లల తర్వాత ఓ స్టిక్కర్ అది తెచ్చిస్తారు నాన్న, ఎక్కడో ఇంట్లోనో అంటించుకుని జపం చేయండి అమ్మ.
అమ్మమ్మ దా కాలు. హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ నాన్న, కుటుంబానికి ఓ స్టిక్కర్ ఇవ్వండి, మర్చిపోకండి.
హరే కృష్ణ. ట్రైన్ లేట్ అవడం మాకు డిసడ్వాంటేజ్ అయిపోయింది స్వామి.
మరి ఏం చేస్తాం, పోలేండి, అన్నీ మన చేతిలో ఉంటాయా, తప్పదు కదా
ట్రైన్ టైంకి ఎంత బాగుండేది.
మీరు బ్యాక్ రండి,
సార్.
ట్రైన్ ఒకటే ఫైవ్
చెప్తాను, మీరు హైట్ పట్టుకోండి.
కానీ మంచి క్లాసికల్ హరే కృష్ణ అందరికీ సార్
నిమిషాలు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. కాలు.
అదే ఇప్పుడు తర్వాత మాట్లాడు.
ఎవరికో చూపించేస్తున్నారు. హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ హరే కృష్ణ తల్లి, హ్యాపీ ఏకాదశి. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ అండి, అందరికీ అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు అమ్మా.
కొంచెం కాలు పక్కన పెట్టుకోండి సార్. హరే కృష్ణ. స్వామివారి కొంచెం అమ్మా, కొంచెం కాలు పక్కన పెట్టుకోండి అమ్మా.
హరే కృష్ణ అమ్మ. ఆహా, సుభాషిత రత్నాలు ఆ పుస్తకం అయితే ఇవ్వండి ఒకసారి, ఆడికి వెళ్ళి చదువుతాను. అబ్బా ఎంత సంతోషం చూడండి.
అమ్మా తాకొద్దు.
తాకరు తాకరు కూర్చోండి అమ్మ, జాగ్రత్త. ఆ బుక్ ఇది ఇవ్వండి, మీ వెనకాల ఉంది. ఇదంతా గుర్తుపెట్టుకుని ఇచ్చేద్దాం. ముప్పై ఏడు ఎందులో ఉన్నాం మనం? బియా బి త్రీయా బి టూవా?
నాకు తెలియదండి అది. వాళ్ళు వేరే, మేము మేము
B two. Okay okay
స్వామివారి అదృష్టం అందరికి.
Radha Manohar Das.
అమ్మ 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 సంతోషం. Hare Krishna sir, Hare Krishna Hare Krishna.
Hare Krishna Hare Krishna హరే కృష్ణ హరే కృష్ణ
Part two అనమాట, పీ టూ. అమ్మ అమ్మ అందరికి ఏకాదశి శుభాకాంక్షలు.
హరే కృష్ణ హరే
హరే కృష్ణ సార్, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. కన్నా ఏం పేరు?
అక్షజ్ బాగుందిరా. నువ్వురా ధీరజు అక్షజు పెద్దోడు చిన్నాడు బాగుందిరా. ఏం చదువుతున్నారు? ఎలా వాళ్ళని దీవారా నువ్వు? ఏదో ఇలా పట్టుకున్నాడు అంతే, ఆ ఒలింపిక్ కప్ పట్టుకున్నట్టు క్యాంప్ పట్టుకున్నాడు. వాడితో ఇంటర్వ్యూ చేస్తున్నావా? తీయకల్లా. ఏం చదువుతున్నారు? Very good. నువ్వురా?
నైన్త్ క్లాస్కి వచ్చా.
Very good. ఎవరెవరు ముందు కొట్టుకుంటారు? అవునా అన్నదమ్ములు?
అన్నదమ్ములు కాదు.
ఆహా, పేర్లు అలా కలిసింది కదా.
బేసిక్గా ఇక్కడ వాళ్ళు ఒకరికొకరు పరిచయం అయ్యేసేసి ఇక్కడ ఎ- ఎవరు పిల్లలు లేరు అనేసి ఫీల్ అవుతున్నారు.
వసుదైక కుటుంబం,
జూమ్ అవుట్ చేయొచ్చు కదా కొద్దిగా.
అట్లా అనేది పిల్లలు కలిసేసరికి హ్యాపీగా ఆడుకుంటున్నారు.
మరి కదూ, వండర్ఫుల్.
ఈ వసుదైక కుటుంబం ట్రైన్లో వసుదైక కుటుంబం.
ఖచ్చితంగా this is our family sir, this is our family, Krishna's family, Shiva's family. నాది రమేష్ అయ్య గారిది శివబంధం అండి, మరి కాశీ బంధం. హరే కృష్ణ. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా జై శ్రీరామ్. అందరూ ఒక్క పద్యం చెప్పండి చక్కగా కృష్ణ శతకంలో. శ్రీ రుక్మిణీశ కేశవ నారద సంగీతలోల నగధర సౌరీ ద్వారకా నిలయ జనార్దన కారుణ్యము తోడ మమ్ముగావుము కృష్ణ హరే కృష్ణ. అమ్మ Hare Krishna Hare Krishna. A what's your name?
Yakshi
Harshita. You must learn shloka, then life is cake. Otherwise Yama will cut your పేక. అర్థం చేసుకో కాక. ఏం పేరు నీ పేరు? హర్షిత. హర్షిత హర్షిత. ఏ ఊరు మీది? కర్నూలా? కరీంనగర్. హరే కృష్ణ హరే కృష్ణ.
హరే
అయిపో ఆడ మూడు పర్సెంట్
అమ్మ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. కొంచెం కాలు కొంచెం హరే కృష్ణ.
అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు.
కొంచెం కాలు పక్కన పెట్టుకోండి సార్, కాలు సైడ్లో పెట్టుకోండి అందరూ.
హరే కృష్ణ. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. హరే కృష్ణ. ఏం పేరురా? లల్లి బంగారు తల్లి, కలుద్దాం మళ్ళీ మళ్ళీ, వితౌట్ లొల్లి, మన ఫుడ్లో నో ఉల్లి. నీ పేరేంటి తల్లి? లల్లి. ఏం చదువుతున్నావు? నైన్త్ నైన్త్. వాడి పేరు? నిహాల్. నిహాల్ నిహాల్. హరే కృష్ణ. అమ్మ అందరికీ హరే కృష్ణ హరే కృష్ణ అండి.
హరే కృష్ణ హరే కృష్ణ.
మనతో
సార్ హరే కృష్ణ సార్, హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ
కొంచెం సైడ్
అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు.
కాళ్ళు కొంచెం పక్క సైడ్ సైడ్
అమ్మ హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ.
కృష్ణ గారు
సైడ్ ఉండు కొంచెం.
హరే అమ్ములు ఏం పేరురా? అమ్ము ఏం చదువు? భలే చూసారా, నాకు తెలియకుండా అమ్ములు అన్నాను. ఏం చదువుతున్నారు? వెరీ గుడ్ తల్లి. అమ్మ హరే కృష్ణ. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు, హ్యాపీ ఏకాదశి. ఈయన టీవీలో కనపడతాడు.
కాళ్ళు పక్క పెట్టుకోండి.
అమ్మ హరే కృష్ణ, హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ, హరే కృష్ణ అమ్మ. అమ్మ కూర్చో. హ్యాపీ ఏకాదశి అందరికీ, ఏకాదశి శుభ అమ్మ.
మాకు కాలు పక్కన పెట్టుకోండి, స్వామివారు వస్తుందమ్మా.
హరే కృష్ణ అమ్మ. యూట్యూబ్లో చూస్తారు కదా, ఈయనే ఆయన. అమ్మ హరే కృష్ణ. అవునమ్మా, మీతోనే ఈ యాత్ర.
అమ్మ మనతోనే ట్రైన్లో ఉంటారమ్మా పది రోజులు.
హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ,
స్వామివారు మేము రిక్వెస్ట్ చేస్తాము, భక్తుల గురించి ఉన్నారు.
హరే కృష్ణ.
లాస్ట్ ఇది, లాస్ట్ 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 లాస్ట్
అయిపోయిందా? లాస్టా? సరే, ఇంకా అయిపోయింది.
ఇదే లాస్ట్ మైక్ తీసుకో.